Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినం ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకున్నటువంటి మీ అందరికీ యేసుక్రీస్తు ప్రశస్త నామములో శుభాభివందనాలు తెలియజేస్తాను. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనల గ్రంథం 13వ కీర్తన 5వ చరణాన్ని మనం చూస్తే, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారము చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మానవుడు ఆనందం కొరకు ఎన్నెన్నో కార్యాలు చేపడతా ఉన్నాడు. ప్రపంచంలో సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని మానవుడు చేయనటువంటి ప్రయత్నం లేదు. ఆ ప్రయత్నంలో రకరకాలుగా మద్యంలో ఆనందం ఉందనుకుంటున్నాడు, సినిమాలో ఆనందం ఉందనుకుంటున్నాడు, జూదంలో ఆనందం ఉందనుకుని వేరే వేరే వాటిలో ఆనందాన్ని వెతుకుతున్నాడు. లోక సంబంధమైన వాటిలో ఆనందం లేదు. కానీ దేవుని యొక్క రక్షణ, ఎవరైతే ఆయన రక్షణను స్వీకరిస్తారో ఆయన ఇచ్చినటువంటి రక్షణను బట్టి హర్షించేటువంటి వారిగా ఉంటారు. ఇక్కడ అదే మాటలు తెలియజేస్తున్నాడు. దానినే రక్షణ ఆనందము అన్నారు. దేవుని నామం స్తోత్రం కలుగును గాక. ఎవరి జీవితాలైతే యేసు ప్రభు నా కొరకే ఆయన కల్వరి శిలువలో మరణించాడు అని విశ్వసిస్తారో, నమ్ముతారో, యేసు ప్రభు దేవుడని విశ్వసించి హృదయమందు నువ్వు నమ్మినప్పుడు రక్షించబడతావని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక నీవు దేవునిని విశ్వసించుట ద్వారా నువ్వు రక్షణ పొందుకుంటావు అనేటువంటి విషయాన్ని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక దేవాది దేవుడు ఆ రక్షణ నీ హృదయంలో నింపినప్పుడు లోకంలో నువ్వు ఆనందించిన దానికంటే దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదన్నాడు. ఆయన సన్నిధిలో ఆయన ఇచ్చినటువంటి రక్షణను బట్టి నీ హృదయ సంబంధమైనటువంటి ఆనందం రెట్టింపు అవుతుంది. చాలా అద్భుతమైనటువంటి ఈ లోకంలో ఉన్నటువంటి ఆ సినిమా ఇచ్చేటువంటి ఆనందము, మద్యం ఇచ్చేటువంటి ఒకవేళ ఆనందం ఉందనుకుని దాంట్లో ఆనందించేటువంటి వారు ఆ మత్తు ఉన్నంత వరకే. మరలా ఆ మత్తు దిగిపోయిన తర్వాత మరలా విచారమే, మరలా దుఃఖమే. కానీ దేవుని బిడ్డల హృదయంలో బాధ ఉన్నప్పటికీ, కష్టాలు ఉన్నప్పటికీ, వారి జీవితాల్లో ఇబ్బందులు గుండా వెళుతున్నప్పటికీ రక్షణ ఆనందం వారి హృదయంలో ఉంది కనుక వారు చక్కగా రక్షణతో ఆనందిస్తూ హర్షించేటువంటి వారు. వారి చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ దేవుడిచ్చినటువంటి ఆ రక్షణ భాగ్యమును, ఆ రక్షణను చేతపట్టుకుని, ఆ రక్షణ పాత్రను చేతబోని ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆనందించేటువంటి అనుభవాలు. అందుకని అంటున్నాడు, నీవు చేసినటువంటి ఉపకారం కాదు, ఆయన అంటున్నాడు మహోపకారం. దేవుడు అందరికీ ఉపకారాన్ని లేఖనం సెలవిస్తూ ఉంది. ఆయన మహోపకారము చేసేటువంటి దేవుడు, ఆయన రక్షణ ఇచ్చేటువంటి దేవుడు, ఆయన ఉపకారము చేసేటువంటి దేవుడుగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. నీ జీవితాల్లో మహోపకారాన్ని నింపేటువంటి వాడు, ఉపకారం చేసేటువంటి దేవుడు.
కనుక నీవు ఎవరైతే ప్రభు దగ్గరికి వస్తారో, ఈ మాటలు విని ఆయనకు తాను హృదయాన్ని అప్పగిస్తారో వారి జీవితాల్లో రక్షణానందాన్ని నింపి వారిని మహోపకారంతో దేవుడు నింపేటువంటి వాడు, మహోపకారాలు వారి జీవితంలో చేసేటువంటి వాడు. కనుక దేవాది దేవునికి నేను అప్పగించుకుని, ప్రభువా నీవు ఉపకారమైనటువంటి దేవుడివి, మాకు ఉపకారము చేసేటువంటి దేవుడుగా మాకున్న వందును బట్టి నీకు స్తోత్రాలు, నీ పాదాల దగ్గర మేము సాగిలపడుచున్నామని చెప్పి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా నీకు వందనాలు, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నానని భక్తుడు మాట్లాడుతున్నాడు. నీ రక్షణను బట్టి అతడు హర్షిస్తూ నీవు చేసినటువంటి మహోపకారాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాడు. మా జీవితాల్లో కూడా నువ్వు చేసినటువంటి మహోపకారాలను బట్టి, నాయన నీ రక్షణ కార్యమును బట్టి నీకే కృతజ్ఞతాస్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ ప్రియ బిడ్డల్ని చేతులకు అప్పగిస్తున్నాం. దీవించండి. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో నీ బిడ్డలు నింపండి. నీ కృప కలిగిన హస్తానికి మరొక్కసారి బిడ్డలను అప్పగిస్తుండగా నీ సన్నిధి వారిపై ఉంచి నడిపించమని, ఈ దిన దీవెనలతో నింపి నీ కృపలో వర్ధల చేయమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.